Hi, hello viewers, welcome back to my channel. This is me Suman, geologist. ఈరోజు యాదాద్రి జిల్లా భువనగిరి మండలం వీరవెల్లి అనే గ్రామంలో భూగర్భ జలాల అన్వేషణ కోసం రావడం జరిగింది. అయితే ఈ నేల ఏంటంటే గ్రనైట్ శిలలు ఉన్నాయి ఇక్కడ. ఎర్ర చెక్క నేల. ఎర్ర చెక్క నేల ఎందుకు, ఈ ఎర్ర నేలలు అనేవి ఎందుకు ఏర్పడతాయి అంటే వాటిలో ఐరన్ కాంటెంట్ అనేది ఉంటుంది. అందువల్ల వీటికి ఎరుపు రంగును వస్తుంది. చూసారా, మొత్తం ఈ మధ్యనే హార్వెస్ట్ చేశారు వరిని. మరి వరి ఉన్నప్పుడు మనకు భూమి లోపల భూ ఉపరితలం మీద సాయిల్లో మార్పులు ఏమైనా చెందాయా? ఒక దగ్గర నల్ల రేగడి ఉండి, ఒక దగ్గర ఇసుక ఉండి, ఒక దగ్గర ఎర్ర రంగు ఉన్న రకాలు మనకి కనిపెట్టలేము. మరి అలాంటప్పుడు ఎలా జియాలజిస్టు ఆయన మేము ఎలా సర్వే చేస్తామంటే, ఇప్పుడు ఉదాహరణ అక్కడ మూల ఉంది కదా, అక్కడ మూల, మళ్ళీ అక్కడ ఒక కార్నర్, అక్కడ ఇంటి దగ్గర ఉన్న కార్నర్, ఇక్కడ హార్వెస్ట్ ఉన్న దగ్గర కార్నర్ లాగా మొత్తం GPS coordinates తీసుకుని వీటిని భూమిలో ప్రవేశపెడితే మీ భూమి లోపల ఉన్న భూగర్భ జలాల ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దీన్ని మనం స్కానింగ్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మరి రకరకాల రంగులు దానికి ఇవ్వబడ్డాయి. ఎరుపు రంగు ఉంటే ఒక విధంగా, గ్రీన్ కలర్ ఉంటే ఒక విధంగా, బ్లూ ఉంటే ఒక విధంగా. దాన్ని బట్టి geologist can understand, అంటే అక్కడ భూమి లోపల ఏ విధంగా ఉండొచ్చు అనేది తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత ఉదాహరణకి ఇప్పుడు ఈ కార్నర్లో వాటర్ పడతాయి అని చెప్పి మనం అనుకున్నాం అనుకోండి. ఇక్కడ ఆల్రెడీ మేము సౌండింగ్ చేసాం. నెంబర్ 1, 2, 3 ఇట్లా గుర్తులు పెట్టిస్తాము. ఒక్కోసారి సున్నం కూడా ఈ రాళ్ళ చుట్టూ పోయించడం జరుగుతుంది. అట్లా ఆ విధంగా ఈ ఏరియాలో వాటర్ సోర్స్ ఉందా లేదా, అక్కడ ఏమన్నా గడ్డి ఎక్కువ మొలవడం కానీ, ఏమైనా లోయ ప్రాంతం ఉందా, అట్లా అంటే జియాలజికల్ హైడ్రోజియాలజికల్ కండిషన్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, ఎత్తుగా ఉందా, వంపుగా ఉందా, ఏమైనా అంతకుముందు ఆ ఏరియాలో వేసిన బోర్లు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా, ఫెయిల్ అయినాయా, సక్సెస్ అయినాయా అనే ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎక్కడైతే ఈ బోన్ మ్యాప్స్ బేస్ చేసుకొని వాటర్ సోర్స్ ఉన్న ఏరియాని చూపిస్తాయో అక్కడ మా దగ్గర ఉన్న జియో సెన్సార్ సహాయంతో డేటా కలెక్షన్ చేసి అక్విఫర్ జోన్లో వాటర్ ఉందా, మరి ఎంత లోతులో ఉంది వాటర్ సోర్స్, బోర్ వేసుకోవాలా వద్దా, ఎంత లోతు వేసుకోవాలి, కేసింగ్ ఎంత వేసుకోవాలి, బోర్ డ్రిల్లింగ్ ఎంత వేసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఇక్కడ రైతును అడిగిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఏరియాలో బోర్ వేశారంట, ఫెయిల్ అయింది. సో ఫెయిల్ అయింది కాబట్టి ఎందుకు ఫెయిల్ అయింది, మరి బోన్ మ్యాప్స్ ప్రకారం ఆ ఏరియాలో వాటర్ సోర్స్ అనేది ఎందుకు లేదు, బోరు వేయని దగ్గర ఎలా ఉంది, వేసిన దగ్గర ఎలా ఉంది, వాటిని కంపేర్ చేసుకొని మనకు ఖచ్చితమైన పాయింట్ని తెలుసుకునే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. అంతేగాని మనం ఏదో మనం ఎవరైనా సరే మన ఇన్ఫర్మేషన్ సైన్స్ అనేది మనకు అందుబాటులో ఉంది. ఆ సైన్స్ని మన ల్యాండ్కి కనెక్ట్ చేసుకొని ఆ ఏరియాలో వాటర్ ఉందా లేదా అని తెలుసుకుంటే చాలా బాగుంటుందని నా వీడియోల ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ చూసాము. ఈ ఏరియాలో ఒక సైటు ఉంది అనుకుంటే కొంచెం కంపేర్ టు పై భాగంతో చూస్తే ఈ కింది భాగంలో వాటర్ ఉండొచ్చు అని మా దగ్గర ఉన్న అదే బోన్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకొని ఈ ఏరియాలో సౌండ్ నిర్వహిస్తే ఇక్కడ ఒక థర్డ్ స్టేషన్ పాయింట్ వచ్చింది. అక్కడ ఎయిత్ స్టేషన్ పాయింట్ గుర్తుపెట్టాము. మరి దీంట్లో ఏ స్టేషన్లో బాగుంది, ఎంత లోతులో వాటర్ రావచ్చు అనే అంశాన్ని మేము రిపోర్ట్ చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మరి ఇవన్నీ చేస్తే సక్సెస్ అవుతుందా లేదా అంటే భూమి లోపల ఉన్న పొరలు మూడు రకాలుగా ఉంటాయి. భూపటలం, క్రస్ట్, మాంటిల్, కోర్ అనేవి ఉంటాయి. భూపటలం, భూప్రావారం, భూకేంద్ర మండలం అని అంటాము. అవి మన ఉల్లిగడ్డ ఉంటుంది కదా, మనం కూరలో రోజు ఉపయోగించే ఉల్లిగడ్డ పొరల్లాగా ఉంటాయి. ఒకదాని కింద ఒకటి పొందుపరచబడి అది సహజసిద్ధంగా భూమి ఏర్పడ్డప్పుడు, సూర్యకుటుంబంలో ఏర్పడ్డప్పుడు న్యాచురల్గా జరిగిన ప్రాసెస్ వల్ల అవి ఏర్పడ్డాయి. అయితే క్రస్ట్లో రెండు రకాలు ఉంటాయి. లిథోస్పియర్ అంటారు. లిథోస్పియర్ అంటే భూమి కింద భాగం ఉన్న, లిథో అంటే రాక్ అనమాట. రాక్ అంటే రాయి, రాయి అనేది ఎక్కువగా ఉంటుంది. లిథో అంటే రాయి, రాయి అనేది గట్టి పదార్థం అని ఉంటుంది, దాన్ని క్రస్ట్ అంటాం. క్రస్ట్ అనేది దగ్గర దగ్గర ఒక 100 to 150 kilometres లోతు వరకు ఫామ్ అవ్వబడి ఉండదు. మరి అంత లోతు అంటే మనకు అంత లోతు బోర్ వేయం కదా, మనం బోర్ వేసామంటే వెదర్డ్ ఎక్కువగా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉపరితల భాగంలో అవుతుంది. కాబట్టి ఉదాహరణకు ఇప్పుడు భువనగిరి, నల్గొండ, తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా 60 ఫీట్ల నుంచి 120 ఫీట్స్ లోపు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వెదరింగ్ అనేది అక్కడ ఎక్కువగా జరిగి ఉండి ఉంటుంది కాబట్టి ఎక్కువగా 90% ఆఫ్ బోర్వెల్స్ మనకు ఫస్ట్ అక్విఫర్ జోన్ వచ్చేసి 60 ఫీట్ల నుంచి 90 ఫీట్స్, 90 to 120 feets మధ్య ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంటుంది. గ్రనైట్ శిలలలో ఎక్కువగా 250 ఫీట్ల కంటే ఎక్కువ లోతు వెళ్ళినా కూడా ఎక్కువగా వాటర్ అనేది ఉండదు. ఫ్రాక్చర్ జోన్స్ అనేవి ఎక్కువగా 250 ఫీట్ల లోతు వరకే ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ రైతులు గమనించి సైన్స్ అనేది అందుబాటులో ఉంది కాబట్టి సైన్స్ని వాడుకోండి. మీ భూమిలో ఉన్న నీటి నిల్వ ప్రదేశాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారని కోరుకుంటూ, సరే సార్, అలా సార్ మాకు geologist అందుబాటులో లేరు కదా, ఏ విధంగా అంటారు, మాకు మరి ఎవరు చూస్తారు అంటే వెతకండి, గూగుల్లో వెతకండి, geologist యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీకు నచ్చిన జియాలజిస్టులు వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ని బట్టి వాళ్ళకున్న అనుభవాన్ని అందులో వివరించడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు మీకు వాళ్ళ ఉన్న అనుభవాన్ని చెప్తుంటారు. వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ చేసిన పాయింట్స్ కూడా వీడియోలు అప్లోడ్ చేస్తుంటారు కాబట్టి మీకు నచ్చిన జియాలజిస్ట్ని పిలిపించుకొని మీరు సర్వే చేయించుకుంటే మీరు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంటుందని చెప్పాలనుకున్నా. అందుకని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు సుమన్, geologist, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ. నా ఫోన్ నెంబర్ 7659095430, అలాగే 9866752507. Thank you.